వేలు సంపాదించిన గిట అసలు సరిపోవట్లేవు. అప్ అండ్ డౌన్ డ్యూటీలు ఏందన్నా ఈ నరక యాతన నాకు అర్థం అవ్వట్లేదు. ఏదో సాధిద్దామని హైదరాబాద్ వస్తే నీ అమ్మ ఏ అవకాశాలు ఇక్కడ సినిమాల అవకాశాలు లేవు, పని చేసుకుందామంటే సరిగ్గా పని లేదు. అసలు ఏంది హైదరాబాద్ ఏందో, ఎక్కడ వెళ్ళిపోతున్నామో ఏమైపోతున్నామో అర్థమైతలేదన్నా. ఎంతో మంది సూసైడ్ చేసుకుంటున్న అమ్మాయిలు అబ్బాయిలు ఏదో సాధిద్దామని వీడికి వస్తే ఏమీ లేదన్న. ఇక్కడ 30,000 సంపాదించిన నెలకి room rent, current bill, water bill, తినడానికి, అప్ అండ్ డౌన్ డ్యూటీకి ఏందన్న ఎవరు సినిమాల అవకాశాలు ఇయ్యరు, సరిగ్గా పని ఉండదు. ఏం నరక యాతన అనుభవిస్తున్నామన్నా. యూత్ ఉన్న పరిస్థితి ఇటు అబ్బాయిలు కానీ ఇటు అమ్మాయిలు కానీ ఎంతో బాధపడుతున్నా. ఈరోజు బెట్టింగ్ యాప్లు అని ఎంతో మంది సూసైడ్ గిట్ట ఎంతో మంది చేసుకుంటున్నారన్న. అసలు ఏ బాధ అనుభవిస్తున్నాం అంటే అసలు చెప్పుకొని రాని బాధ చెప్పుకోలేక సూసైడ్లు చేసుకుంటుండ్రు. మేము ఏదో సాధిద్దామని ఇటుకు వస్తే ఈ రోజు ఏది లేకుండా పోయింది. హైదరాబాద్ నరకం అసలు భరించలేమన్నా, అస్సలు భరించలేము నిజంగా. అటువంటి పరిస్థితిలో ఉన్నాం ఈ రోజు. నిజంగా తినడానికి తిండి సరిగ్గా లేక ఒక్కొక్క పూట తిని డ్యూటీలు చేసుకుంటా, రెండు పూటలు తిని డ్యూటీలు చేసుకుంటా, నైట్ డ్యూటీలు అని, డే డ్యూటీలు అని, మధ్యాహ్నం డ్యూటీలు అని సరిగ్గా నిద్ర లేక ఏందన్నా ఈ బాధ అయితే అసలు నిజంగా ఎవరికి చెప్పుకోరా అనే బాధ ఉందన్న. అందుగురించి ఈరోజు ఎంతో మంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎంతో మంది చెప్పుకోలేక బాధలు, లోన్స్ తీసుకొని ఎంతో మంది వాళ్ళ బాధ చెప్పలేక ఏదో బిజినెస్ చేద్దాం లేకపోతే ఇంకోటి ఏదన్నా చేద్దామని పోతుండ్రు కానీ అంతా లాస్ అయిపోయి సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చిందన్న ఈరోజు. అటువంటి జనరేషన్ లో బతుకుతున్నామన్న. ఎవరిని నమ్మడానికి గిట్ట వీల్లేదన్న అసలు. ఈరోజు ఫ్రెండ్స్ కానీ అసలు అన్నదమ్ములు కానీ అక్కచెల్లి ఎవరిని నమ్మడానికి వీలు లేకుండా అయిపోయింది. మన బాధ ఎవరితోని చెబుదామన్నా ఎగతాళి చేస్తున్నా ఈరోజు. ఎంతో మంది అరే వాడికి ఇట్లా అయిందంట వాడికి అట్లా అయిందంట అని వాడెళ్ళి 10 మందితో చెప్పడము, ఇవన్నీ అవమానాలు భరించి వాడు ఏం చేయలేక ఏది సాధించలేక ఈ రోజు సూసైడ్లు చేసుకుంటున్నా ఎంతో మంది. సరిగ్గా పని దొరకక, సరిగ్గా జాబ్ దొరకక, సరిగ్గా బిజినెస్ చేద్దామని దొరకక, సరిగ్గా సినిమాలు కన్నా వెళ్దామని ప్రయత్నిస్తున్న గిట్ట ఎవరు అవకాశాలు ఇవ్వకపోవడము, అక్కడికి వెళ్ళినా గిట్ట నీకు ఇంత ఆఫర్ చేస్తున్నాం, ఇన్ని డబ్బులు కావాలి, ఇంత లక్షల్లో ఇన్ని 10 లక్షలు 20 లక్షలు అని ఇటు అమ్మాయిలు కానీ ఇటు అబ్బాయిలు కానీ నరక యాతన అనుభవిస్తున్నా ఈరోజు. ఆ బాధ చెప్పుకోలేకపోతున్నామన్నా. ఈరోజు హైదరాబాద్లో ఏదో చూడడానికి మాత్రమే హైదరాబాద్ బాగుంది కానీ బతకడానికి హైదరాబాద్ బాగాలేనట్లు అనిపిస్తుంది సార్. బతకడానికి సరిగ్గా పని ఉండదు. ఒక నెల ఉంటే ఇంకొక సంవత్సరం మొత్తం పనే ఉండదు అసలు. ఈరోజు జాబ్ కానీ పని కానీ ఏదైనా తీసుకోండి మీరు, నరక యాతన అనుభవిస్తున్నాం ఈరోజు అయితే ఇక్కడ.
సో హైదరాబాద్ ఓవరాల్గా ఏమీ లేదన్న. ఇక్కడ ఊర్లో ఉండి ఏదో ఒక పని, వ్యవసాయం పని అయినా ఏదో ఒకటి చిన్న పని అయినా అమ్మా నాన్నతో మంచిగా ఉండి ఆ 400 వచ్చినా 500 వచ్చినా ఎంతో కొంత వచ్చినా వాళ్ళతోటి సంతోషంగా గడిపడం చాలా గొప్ప విషయం అన్న. అదైతే బాగుంటుందని నేను అనుకున్నా. ఈ హైదరాబాద్ వచ్చి ఏదో సాధిస్తాం, ఏదో చేద్దాం, ఏదో సినిమాలకు వెళ్దాం, ఏదో చేద్దామని వచ్చినాం కానీ ఇక్కడ ఏమీ లేదన్న. ఎవరు పట్టించుకోరు, పలకరియరు గిట్ట అన్న. ఎవరు పట్టించుకోరు, ఎవరు పలకరియరు. ఊర్లో ఉంటే ఎవరో ఒకరు పక్కనున్నోళ్ళైనా బంధువులైనా ఎవరో ఒకరు, నాన్న ఏం చేస్తున్నావు, ఎట్లా ఉన్నావు, ఏం పని చేస్తున్నావు, ఏంటి మరి పరిస్థితి, మరి నా దగ్గర పని ఉంది అని ఇస్తారు ఎవరో కానీ. కానీ ఇక్కడ ఎవడు పట్టించుకున్న నాదుడే లేడు. ఈ రోజు మనము ఏదన్నా పనికి వెళ్ళినాం అనుకో, అది అడుక్కొని వెళ్ళాలి మనము. అప్ అండ్ డౌన్ డ్యూటీ అయినా, డ్యూటీ ఉందా సార్, సార్ జాబ్ ఉందా సార్, సార్ ఏదో ఒకటి ఇవ్వండి సార్ చేసుకుంటాం సార్ అని. మళ్ళీ ఏమైనా శాలరీలు 30,000 సంపాదించిన గిట్టే ఇక్కడ శాలరీలు సరిపోవట్లేదు. అప్ అండ్ డౌన్ డ్యూటీకి, రూమ్ రెంట్కి, కరెంట్ బిల్లుకి, వాటర్ బిల్లుకి, మనకు తినడానికి, అది తినడం గిట్ట ఒక పూట రెండు పూటలే, ఒక పూట తిని డ్యూటీ చేసి నరక యాతన అనుభవిస్తున్నాం అన్న. ఇక్కడ ఏమీ లేదు హైదరాబాద్లో. చెప్పుకోలేని ఇంకా బాధ ఎంతో ఉంది కానీ చెప్పుకోలేము. కానీ ఎవరు సినిమాలో కానీ అవకాశం ఇవ్వట్లేరు, సరిగ్గా పని ఇవ్వట్లేరు. ఏం చేస్తాం, అటువంటి పరిస్థితిలో ఉన్నాం మేము. సో అది.